మనతో పాటు మాట్లాడేందుకు ఆర్టీసీ జోనల్ పర్సన్ మంజుల గారు ఉన్నారు. మేడం చెప్పండి, ముఖ్యంగా కళ్యాణదుర్గం పట్టణంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత సురేంద్రబాబు గారు తాను సుడిగాలి పర్యటన చేస్తున్నానని, అసలు అభివృద్ధే కళ్యాణదుర్గంలో జరగలేదని చెప్పి ఆయన చెబుతున్నారు. ఇప్పుడున్న రంగయ్యకి ఏమాత్రం అవగాహన లేదని చెప్పి ఆయన తీవ్రస్థాయిలో విమర్శిస్తున్న పరిస్థితి. ముఖ్యంగా అమిలినేని సురేంద్రబాబు భారీ స్థాయిలో గెలుస్తామని చెప్పి కళ్యాణదుర్గంలో చెబుతున్నారు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
సీటు కొన్నంత మాత్రాన కాదు గెలవడం అనేది, ప్రజల గుండెల్లో స్థానం సంపాదించడం అనేది చాలా కష్టము. ఆయన పీడీగా ఉన్నప్పుడు కూడా రంగయ్య గారు ఎన్నో సేవలు చేయడం అనేది జరిగింది. మరి అది తీసుకొని మరి ఎంపీగా కూడా గెలవడం అనేది జరిగింది. మరి ఆయన ఒక ఎంపీ అయినా కూడా, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థి అయినా కూడా ఒక సాధారణ మనిషిలాగే ప్రజల్లో అందరిలో కలిసిపోయి మరి ఎంతో కళ్యాణదుర్గాన్ని కూడా అభివృద్ధి చేసే దిశగానే పనిచేస్తున్నారు. ఆయన ఇప్పుడు మీ ప్రజలే చెప్తున్నారు, అన్న మీరు వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది, మీకు మేము అత్యధిక మెజార్టీని కూడా ఇవ్వబోతున్నాము అని. ఈయన సురేంద్ర బాబు గారు 100 కోట్లు డబ్బులు ఇచ్చి సీటు కొనుక్కొని ఈరోజు డబ్బులు ఖర్చు పెట్టి నువ్వు చేసుకోవాల్సిందేదే కానీ మెజార్టీతో గెలవబోయేది కూడా మన వైఎస్ఆర్ జెండానే అక్కడ ఎగరవేస్తాము. మన రంగయ్య గారు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఆయన సాధారణ వ్యక్తిగానే ఉంటాడు, అందరిలో ఒకరిగా కలిసిపోయి ఉంటాడు. మరి అభివృద్ధి చేసే దిశగానే ఉన్నారు. గతంలో కూడా ఉషశ్రీ మినిస్టర్ గారు, ఆ మేడం వాళ్ళు కూడా బాగా అభివృద్ధి చేశారు. చేయలేదని వీళ్ళు ఇప్పుడిప్పుడు వచ్చి చెప్తే ఎట్లా అండి? ఇప్పుడు ఇంతకు ముందు కూడా కరోనా కష్టకాలంలో ఎక్కడ పోయారు, అసలు వీళ్ళకి ఇస్తుందనే వాళ్ళ పార్టీలో ఉండే ఉమామహేశ్వర నాయుడు కూడా మన పార్టీకి రావడం అనేది జరిగింది. ఎందుకు అనంటే అభివృద్ధి అనేది కళ్ళకు కట్టినట్టు ప్రజలకు కనిపిస్తుంది, అభివృద్ధి కనిపిస్తుంది, సంక్షేమం కనిపిస్తుంది. ఇవన్నీ చూసే ఆ పార్టీలో ఉండే వాళ్ళ వలస మాదిరిగా వస్తున్నారు ఎక్కడ చూసినా కూడా. మరి వాళ్ళన్నీ కళ్ళబొల్లి మాటలని చెప్తుంటారు, ప్రజలు నమ్మే స్థితిలో లేరు. డబ్బు పెట్టి కొన్నోళ్ళకి ఏ విలువ తెలియదు. డబ్బు పెట్టి ఓట్లను కొనొచ్చు అని అనుకుంటున్నారేమో కానీ డబ్బు తీసుకొని అయినా ఓట్లు కూడా వేయరు. టీడీపీ అనేది భూస్థాపితం, వెంటిలేటర్ పైన ఉండేది కూడా అసలు సమాధి చేయబోతున్నాము అని ప్రజలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే గిన కళ్యాణదుర్గంలో మరి ఆదరణ, అభిమానం అనేది రంగయ్య గారికి ఎంతో పెరిగింది. ఆయన చేస్తున్నటువంటి సేవలు కానీ, ఆయన మాట్లాడే విధానం కూడా ప్రతి ఒక్కరిని కూడా ఒక కుటుంబంలో ఒక అన్నగా, ఒక తమ్ముడిగా వాళ్ళకుంటూ పెద్దవాళ్ళను కూడా ఎంతో గౌరవిస్తూ, నేను ఒక తలారి, ఒక బోయ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిని, నేను మీకు సేవలు చేసేందుకే వచ్చానే కానీ నేను ఒక హోదాలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అని ఏ రోజు కూడా ఆయన ప్రస్తావించిన మాటే లేదు. ఇవన్నీ కూడా చూస్తున్నారు. మీరు ఏదో డబ్బు పెట్టి ఇది చేయాలా, మేము గెలవబోతున్నామని చెప్తున్నారు. ఎక్కడే కానీ డిపాజిట్లు కూడా రావు వీళ్ళకి అని ముక్త కంఠముతో ప్రజలు తెలియజేస్తున్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया।
బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.